సుంకిశాల ఘటనపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ చేస్తామన్నారు మంత్రి Thummala Nageswara Rao. నష్టమంతా నిర్మాణ సంస్థ భరిస్తుందని చెప్పారు. అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పనులు పూర్తి చేయాలన్నారు మంత్రి తుమ్మల.
టన్నెల్ను ఓపెన్ చేసి ఆలస్యం కాకుండా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు తొందరపడి ఉండొచ్చు, పని నీళ్లు ఇవ్వాలనే తాపత్రయం ఉండొచ్చు. కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నారా? ఆ పనిలో ఉన్నటువంటి నాణ్యత ఏంటి? అది ఆ రకంగా జరగటానికి కారణం ఏంటి? ప్రభుత్వానికి దృష్టికి రాగానే, జరిగిన తక్షణం ప్రభుత్వ దృష్టికి రాల, చిన్న సంఘటన కాబట్టి మేమే రెక్టిఫై చేసుకుంటామని చెప్పి ప్రాజెక్ట్ ఇంజనీర్స్ కావచ్చు, ఏజెన్సీ కావచ్చు, స్థానిక అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకురాలేదు. ఎప్పుడైతే మీడియా దృష్టికి వచ్చిందో ఎమ్మటే ప్రభుత్వం స్పందించి దాని మీద కమిటీ వేసి డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పాం. ఆ డీటెయిల్ రిపోర్ట్ రాగానే ప్రభుత్వ పరంగా ఏం చర్యలు తీసుకోవాలి, దానికి బాధ్యులు ఎవరు అనేది తప్పకుండా ప్రభుత్వం.